తన భర్తకు అందరిలాగా పెళ్లి రోజు శుభాకాంక్షలు చెబితే ప్రత్యేకత ఏముంటుందని భావించింది ఓ ప్రభుత్వ ఉపాధ్యాయురాలు. మెదడుకు పదను పెట్టి వినూత్న రీతిలో కార్డు తయారు చేసి భర్తకు విష్ చేసింది. జగిత్యాల జిల్లా మెట్పల్లికి చెందిన శోభారాణి వృత్తిరీత్యా ప్రభుత్వ టీచర్. ఇబ్రహీంపట్నం మండలంలోని కోజన్ కొత్తూరు గ్రామంలో పనిచేస్తుంది. వారి మ్యారేజ్ డే సందర్భంగా భర్త బోగ మురళికి శుభాకాంక్షలు చెప్పేందుకు కొత్త తరహా గ్రీటింగ్ కార్డును డిజైన్ చేసింది. ఇందుకోసం ప్రశ్నాపత్రాన్ని తన పెళ్లి కార్డుగా వినియోగించింది. పెళ్లి అయిన తేదీ, దంపతుల ఫోటో, పెళ్లి సమయం, పిల్లల పేర్లు పెట్టి మ్యాచింగ్ ఆప్షన్స్ ఇస్తూ వెరైటీ కార్డును తీర్చిదిద్ది తన భర్తకు ప్రజెంట్ చేసింది. ఈ పెళ్లి కార్డు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
ఇది మాది ఇరవై మూడవ యానివర్సరీ అండి. సో ఈ ఇరవై మూడవ యానివర్సరీ సందర్భంగా మా వారికి ఏదైనా స్పెషల్గా గిఫ్ట్ ఇద్దామని చెప్పి ప్లాన్ చేసి, ఈ చాక్లెట్స్ అది ఇది కంటే ఒక డిఫరెంట్గా ప్లాన్ చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి ఒక క్వశ్చనేర్ ప్రిపేర్ చేశాను. అది ఒక మ్యారేజ్ కార్డ్ టైప్లో క్వశ్చనేర్ ప్రిపేర్ చేశాను. ఆయన ఎలా ఫీల్ అవుతారా అని చెప్పేసి చూద్దాం అనుకొని చేశాను. But it was very satisfied. He felt very happy to see that. He felt very very surprised.
నా శ్రీమతి గారు ఎవరెవరో ఏమేమో కానుకలు ఇస్తారు. మా శ్రీమతి గారు నా పెళ్ళికి ఏ కానుక ఇస్తుందని ఎదురు చూసే తరుణంలో, ఆమె టీచర్ అయిన సందర్భంలో ఆమె క్వశ్చన్ రూపంలో, క్వశ్చనర్గా రూపంలో ఒక కార్డు, వెడ్డింగ్ కార్డు తయారు చేసి ఇవ్వడం జరిగింది. దాంట్లో fill in the blanks, true or false, అవి సంథింగ్ సేమ్ క్వశ్చన్ పేపర్ రాస్తే ఎలా ఉంటుందో జవాబు అలా ఉంది. అది సోషల్ మీడియాలో విపరీతమైన వైరల్ కావడంతో నాకు చాలా ఆనంద ఆనందంగా అవధులు లేకుండా అయిపోయేది. చాలా ఈరోజు పొద్దున్న నుండి ఫోన్లు వచ్చేటివి వస్తున్నాయి. I'm so happy అండి.